Hello dear readers, welcome back to నా చేతిరాతలు యూట్యూబ్ ఛానల్. నా మనసే పార్ట్ 4 చదివారు కదా, తర్వాత ఏం జరుగుతుందో చూద్దామా? చదివేయండి నా మనసే పార్ట్ 5. నన్ను ఎప్పటికి క్షమిస్తుందో, మళ్ళీ నాతో ఎప్పుడు మాట్లాడుతుందో అని ఎదురు చూస్తూ గడిపాను. తర్వాత మరో 2 రోజులు కనిపించలేదు నాకు. రూమ్లోనే ఉండి ఎవరి వరకు వాళ్ళు చేసుకున్నాం. మూడో రోజు పొద్దున్నే టిఫిన్ చేసేటప్పుడు కనిపించింది. అంటే నేను రాకముందే తినేసి వెళ్ళిపోతుందని నేనే ఆ రోజు తొందరగా లేచి తినడానికి కూర్చున్నాను, అందుకే కనిపించింది. ఆ రోజు అమ్మమ్మ బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ పెట్టి పాలు తీసుకురావడానికి వంటగదికి వెళ్ళింది. నేను టేబుల్ మీద అన్నీ చూసి, అమ్మమ్మ నాకు బ్రెడ్లోకి జామొద్దు, హనీ కావాలని గట్టిగా అరిచాను. అప్పటి వరకు కామ్గా తింటున్న సౌమ్య నా ఆఖరి మాటకి ఒక్కసారిగా నా వైపు చూసింది. ఒక సెకండ్ పాటు తన కళ్ళలో స్పార్క్ కనిపించింది. ఆ వెంటనే బాధ, మళ్ళీ వెంటనే చూపు తిప్పుకొని తినడం మొదలుపెట్టింది. ఆమె సడన్ రియాక్షన్కి నేను ఆశ్చర్యపోయాను. హనీ అంటే ఏమైందని డౌట్ వచ్చి తన్నే చూస్తూ మళ్ళీ గట్టిగా హనీ అన్నాను. ఈసారి నా వైపు చూడలేదు. తినేది మధ్యలోనే ఆపేసి లేచి గదిలోకి వెళ్ళిపోయింది. నేను ఇంకా మామూలుగా షాక్ అవ్వలేదు. హనీ అని పిలిస్తే ఎందుకంతలా రియాక్ట్ అయింది? అసలు ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఒక విషయానికి ఇంతలా రియాక్ట్ అవ్వడం మొదటిసారి చూశాను. హనీ అనే పేరుతో ఆమెకి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉందనిపించింది. ఎప్పుడూ స్తబ్దుగా ఉండే సౌమ్య ఒక చిన్న పదానికి అలా అవ్వడం నిజంగా వింతగా అనిపించింది. దాని గురించి కనుక్కోవాలనుకున్నా, కానీ ఎలా తెలుసుకోవాలో తెలియలేదు. నేను అడిగినా నాతో చెప్పదు. అయినా సరే ఎలాగైనా తనతో మాట్లాడాలని ఫాస్ట్ ఫాస్ట్గా తినేశాను. కాసేపటి తర్వాత మెల్లగా తన గదికి ఎక్కడికి వెళ్ళాను. తలుపు దగ్గరికి వేసింది కానీ లాక్ చేసలేదు. తనని పిలవడానికి భయమేసి తలుపులోంచి తల లోపల పెట్టి రూమ్ అంతా చూశాను. కానీ ఎక్కడా తను జాడలేదు. మెల్లగా లోపలికి అడుగుపెట్టాను. మంచం మీద బట్టలు పెట్టి ఉన్నాయి. స్నానాల గది వైపు ఉన్న తలుపు తెరిచింది. దాన్ని బట్టి స్నానం చేస్తుందేమో అనుకుని కాస్త రిలాక్స్ అయ్యాను. గది మొత్తం పరిశీలించాను. చాలా నీట్గా ఉంది. ఒకవైపు టేబుల్ మీద ల్యాప్టాప్, దాని పక్కన కొన్ని బుక్స్ ఉన్నాయి. మామూలుగా వెళ్ళి చూశాను. వాటిలో నాకు ఒక డైరీ కనిపించింది. ఓపెన్ చేసి చూడాలి అనిపించింది. కాదేమో అని ఆగిపోయాను. మళ్ళీ అంతలోనే తన గురించి తెలుసుకోవాలంటే ఉన్నది ఇదొక్కే దారి అని అనిపించి డైరీ తెరిచాను. మొదటి పేజీలో ముత్యాలాంటి అక్షరాలతో సౌమ్య అని అందంగా రాసింది. ప్రేమగా ఆ పేరును తడిమి పేజీ తిప్పాను. చాలా వరకు పేజీలు ఖాళీగానే ఉన్నాయి. అలా పేజెస్ తిప్పుతూ ఉండగా మధ్యలో 2 పేజీలు పూర్తిగా రాసి కనిపించాయి. వెతుకుతున్నది దొరికేసరికి ఆతృతగా నా కళ్ళు ఆ అక్షరాల వెంబడి పరిగెత్తాయి.
అమ్మ, నాన్న, అన్నయ్య, నేను. ఎంత అందమైన కుటుంబం నాది. సంతోషాలకి సరదాలకి నెలవు. ప్రేమ, ఆప్యాయత, చిన్న చిన్న గొడవలు, అలకలు, బుజ్జగించడాలు, ఒకరికొకరు వంత పాడటాలు. ఎంత ఆనందంగా గడిచాయి రోజులు ఇన్ని సంవత్సరాలు. అన్నయ్య నా బెస్ట్ ఫ్రెండ్. నేనంటే నాన్నకి అన్నయ్యకి పంచప్రాణాలు. అన్నయ్య చిన్నప్పటి నుంచి నన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు. అమ్మా నాన్న కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తాడు. హనీ హనీ అంటూ ఎప్పుడూ నా వెనకే ఉంటాడు. నేను చేసే పిచ్చి పిచ్చి పనులని, నా అల్లరిని అన్నిటినీ నవ్వుతూ భరిస్తాడు. నాన్న ఆడపిల్లని అనే భేదం ఎప్పుడూ లేదు. ఆ ఇంటికి నేనే మహాలక్ష్మిని అంటారు ఎప్పుడు. అన్నయ్య కంటే కూడా నన్నే ఎక్కువగా చూస్తారు. నా కంట్లో నలకపడినా కంగారు పడిపోతారు. నాకంటూ నేనే ఒక గోల్ని నిర్దేశించుకునేలా నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపారు. ప్రతి విషయంలో నాకు సపోర్ట్గా నిలబడతారు. నేను నాకు సంబంధించిన ప్రతిదీ తనతో చెప్పుకునే స్వేచ్ఛ చనువు ఇచ్చారు. He is my hero. అమ్మ మా చేష్టలకి పైకి కోప్పడుతూ రుసరుసలాడుతూ లోపల మురిసిపోయే బంగారం. మాకేదన్నా అయితే గిలగిల్లాడిపోతుంది. మా కోసం తన ఉద్యోగాన్ని వదిలేసి ఇంటికి పరిమితం అయిపోయింది. తన ప్రేమ, కేరింగ్ ఎన్ని జన్మల పుణ్యమో. నేను అలా చదువుతూ ఉండగానే ఎవరో నా చేతిలో డైరీ లాగేశారు. ఎవరా అని చూస్తే సౌమ్య మిడిగుడ్లు వేసుకుని నన్నే తినేసేలా చూస్తుంది. డైరీ చదువుతూ తను వచ్చిన విషయం కూడా గమనించలేదు నేను. తను ఏమనుకుంటుందో అని భయంతో నేనేదో చెప్పబోయేంతలో, నీకు అసలు కొంచెమైనా సెన్స్ ఉందా? వేరే వాళ్ళ పర్సనల్ డైరీ చదవకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేదా? Get out of my room అని గట్టిగా అరిచింది. తనకి సర్ది చెప్పాలని ఉంది కానీ మళ్ళీ గట్టిగా అరుస్తుందేమో అని ఆ అరుపులకి అమ్మమ్మ తాతయ్య ఎక్కడొస్తారో అని భయమేసి నోరు మూసుకుని బయటకు వచ్చేసాను. నేను బయటికి రాగానే ఎప్పటిలాగే తలుపేసి దడేల్మని మూసుకుంది. ఛ, దీనికి కొంచెం కూడా బ్రెయిన్ లేదు. ఎప్పుడు చూడు గది నుంచి బయటికి గెంటడమే. అరే ఎందుకు చదువుతున్నావు, ఎందుకు వచ్చావు అని అడగొచ్చుగా. అసలు ఆలోచనే ఉండదు. అక్కడే ఉంటే దాన్ని కొరుక్కు తింటానని భయమేమో. అయినా ఇది నా ఇల్లు, అదే అదే మా అమ్మమ్మ ఇల్లు. నా ఇంట్లో నా మీద పెత్తనం చేస్తుంది. రేపు పెళ్ళయ్యాక కూడా ఇలాగే రోజు బయటికి గెంటేస్తే నా పరిస్థితి ఏంటో. నేను ఎంతమంది అమ్మాయిలను చూడలేదు అంటే ఆఫీస్లో నా ఫ్రెండ్స్, కొలీగ్స్ వాళ్ళు. ఇదొక్కటే ఎందుకు ఇలా ఉంది, నా కోసమే ఇంత పొగరుతో పుట్టిందేమో రాక్షసి అని తిట్టుకుని రూమ్కి వచ్చేసాను. డైరీలో చదివిన కొద్ది సమాచారంతో మళ్ళీ నా ఆలోచన మొదలైంది. అంటే వాళ్ళ అన్నయ్య సౌమ్యని హనీ అని పిలిచేవాడు. హనీ అంటే వాళ్ళ అన్నయ్య గుర్తొచ్చుంటాడు. మిస్ అవుతుందేమో. అంత హ్యాపీ ఫ్యామిలీ ఉన్నప్పుడు తను చాలా హ్యాపీగా ఉండాలి కదా. పైగా అల్లరి చేసేదానని తనే రాసుకుంది. మరి ఇప్పుడు ఎందుకింత సైలెంట్గా తయారైంది? ఎవరితో మాట్లాడకుండా ఉంటుంది ఎందుకు అని నాలో నేనే ప్రశ్నలు సంధించుకుంటూ జుట్టు పీక్కున్నాను.
సగం చదివి సగం చదవకుండా ఉంటే ఇలాగే పిచ్చెక్కుతుంది. అయినా అది అంత ఫాస్ట్గా వచ్చేయాలా? కాసేపాకు రావచ్చు కదా. మళ్ళీ టైం చూసుకుని వెళ్దామనుకున్నా. ఆ డైరీ అక్కడే ఉంటుందని నమ్మకం లేదు. నేను మళ్ళీ ట్రై చేస్తానని అది ఎక్కడైనా దాచేస్తే డౌటే లేదు. నాకు తెలియకూడదని కనిపించకుండా పెట్టేస్తుంది తింగర్ది. ఇంకెలా తెలుసుకోవాలి అనుకుంటూ వర్క్ మొదలుపెట్టాను. ఆ రోజే నాకు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. అంతవరకు చేసిన వర్క్ ఒకసారి చూడాలని ఇద్దరిని ఆఫీస్కి సిటీకి రమ్మని ఫోన్. సరే అని చెప్పి సౌమ్య గదికి వెళ్ళి తలుపు కొట్టాను. సైలెంట్గా డోర్ తీసింది. కాస్త నన్ను చూసి వైలెంట్గా మారిపోయింది తన ఫేస్. What అంది కోపంగా. తన పలుకులో కరుకుదనానికి కోపంగా ఉందని తెలిసినా కానీ నాకైతే ఆ కోపంలో కూడా ఎంత ముద్దుగా అనిపించిందో. తలస్నానం చేసిన కుర్లు ఇంకా ఆరక తడిగా మెరుస్తున్నాయి. తనని మొదటిసారి చూసిన డ్రెస్ లాంటిదే ఫుల్ హ్యాండ్స్ ఉన్న చుడిదార్ వేసింది. కానీ అప్పట్లో అమ్మమ్మలా లేదో, నా కోసం దిగొచ్చిన దేవకన్యలా కనిపించింది నా కంటికే. అప్పుడు తన మొహం చూడాలంటేనే చిరాకేసేది. ఇప్పుడు ఎంత చూసినా తను తీరట్లేదు. తన కనుచూపు కోసం తపించిపోతున్నాను. బహుశా అదేనేమో ప్రేమ మహత్యం. అప్పటికి ఇప్పటికీ నా కళ్ళకి ఆలోచనలకి ఎంత తేడా అనిపించింది. వచ్చి ఎంతసేపు అయినా ఏమీ మాట్లాడకుండా మూగదయ్యంలా నిలబడ్డ నన్ను చూసి ఇడియట్ అని తిట్టి తలుపేసేసింది. అమ్మా అని అరిచాను. ఏమైందనని మళ్ళీ వెంటనే తలుపు తీసింది. నేను నా ఎడమ చేతి వేలు పట్టుకుని ఊదుకున్నాను. తను తలుపేసినప్పుడు నా వేలు ఇరుక్కుంది. అది అర్థమయ్యి సారీ అంది. కానీ మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. దెబ్బ తగిలిందన్న కన్సర్న్ కూడా లేదు దీనికి. సారీ ఎలా చెప్తుందో చూడు దొంగ మొహం దాన్ని తిట్టుకున్నా. ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, రేపు వెళ్ళాలి, పొద్దున్నే రెడీ అయ్యుండు అని చెప్పాను వేలు ఊదుకుంటూ. ఓకే అని డోర్ క్లోజ్ చేసింది. నేను చెయ్యి మామూలుగా పెట్టి వచ్చేసాను. ఎందుకంటే నాకు పెద్దగా తగలలేదు, ఏదో తన ముందు కొద్దిగా కలరింగ్ ఇచ్చా అంతే. తర్వాత రోజు తెల్లవారుజామునే బయలుదేరాం. ఇలాగే తిరిగే పని పడుతుందని మా నాన్న కార్ని తెప్పించారు 2 రోజుల ముందే. నేను డ్రైవింగ్ సీట్లో ఉంటే సౌమ్య వెనక్కి కూర్చుంది. నేనేమైనా దానికి డ్రైవర్నా అని మండింది ముందు. కానీ తన్నేమీ అనలేక, చెప్పాలంటే అనే ధైర్యం లేక సైలెంట్గా కార్ స్టార్ట్ చేశా. ఇప్పుడు వెళ్ళి త్వరగా ఆఫీస్ పని చూసుకుంటే తర్వాత అమ్మ చెప్పిన ప్రాబ్లం సాల్వ్ చేయాలని నా థాట్. అసలు దాని గురించి ఎంతమందిని కలవాలో, ఈ ఒక్క రోజుకి పని అవుతుందో లేదో అని డౌట్గా కూడా ఉంది నాకు. ఎలా సాల్వ్ చేయాలో కూడా ఒక పట్టాన్ని అర్థం కాలేదు. నైట్ మళ్ళీ వెళ్ళి సౌమ్యకు చెప్పాను, ఇలా నాకు పనుంది లేట్ అవ్వచ్చు అని. తను నాకు కూడా కొంచెం పనుంది హాస్టల్కి వెళ్ళాలి అంది. అలా మా 3 పనులు ఒకేసారి చూసుకోవాలని తొందరగా బయలుదేరాం. ప్రాజెక్ట్ పని ఆఫీస్లో కాకుండా బయట రెస్టారెంట్లో కలిసాం. చేసినంతవరకు చూపించి డౌట్స్ అడిగి వాళ్ళవి క్లియర్ చేసి వాళ్ళు చెప్పినవి నోట్ చేసుకుని బయటకు వచ్చాం. ఒక పని అయిపోయింది. మా బాసు మా వర్క్తో సాటిస్ఫై అయ్యాడు. అదొక రిలీఫ్ మాకు. అప్పటికి 11 దాటింది.
పదా నిన్ను డ్రాప్ చేస్తా అన్నాను సౌమ్యని. వద్దు, క్యాబ్ బుక్ చేసుకున్నా వస్తుంది అంది. సరే అని తన నెంబర్ తీసుకుని తను వెళ్ళేదాకా అక్కడే ఉన్నా. క్యాబ్ రాగానే తనని పంపించి నా పని చూసుకోవడానికి బయలుదేరాను. అలా తన దారిలో తను, నా దారిలో నేను మా గమ్యాలకి పయనమయ్యాము. సాయంత్రం అవుతుండగా సౌమ్య ఎక్కడుందో కనుక్కొని పికప్ చేసుకోవడానికి బయలుదేరాను. తనని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆరాటంగా ఎదురుచూస్తుంది నా మనసు. చాలా కొత్తగా 2 రోజుల నుంచి అమ్మ చెప్పిన ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలా అని ఆలోచించి ఆలోచించి నా బ్రెయిన్ దొబ్బింది. ఈ ఒక్క రోజులో అవుతుందా లేదా అనుకున్నా కానీ చాలా ఈజీగా సాల్వ్ అయిపోయింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా. ఆ సంతోషం సౌమ్యతో పంచుకోవడానికి నా మనసు ఉరకలెత్తుతుంది. ఇంతకీ ఆ ప్రాబ్లం ఏంటి, ఎందుకంత టెన్షన్ పడ్డా, ఎలా సాల్వ్ అయింది అని ఆలోచిస్తున్నారా? అదేంటంటే చెప్పనుగా, ఎందుకంటే ఫస్ట్ ఈ విషయం నా సౌమ్య బేబీకే చెప్పాలి. సో వెయిట్ చేయండి. కాసేపటికి సౌమ్య ఉండే హాస్టల్ ముందు కారాపాను. నా కోసమే వెయిట్ చేస్తుందేమో బయట నిలబడి ఉంది. కారాపుగానే ఎప్పటిలాగే వచ్చి వెనకాల సీట్లో కూర్చుంది. ఎందుకో ఈసారి నాకు బాధ కానీ కోపం కానీ రాలేదు. నవ్వుకున్నాను. డ్రైవింగ్ చేస్తూ అద్దంలోంచి వెనక వైపున్న సౌమ్యను చూస్తూ సైట్ కొట్టాను. కారెక్కి ఎంతసేపు అయినా ఇంతవరకు నా మొహం కూడా చూడలేదు. తన గురించి తెలిసిందే కాబట్టి నేను పెద్దగా ఫీల్ అవ్వలేదు, కానీ ఎందుకో కొంచెం మూడిగా కనిపించింది. నేనున్న సంతోషంలో అదంతగా పట్టించుకోలేదు. చాలాసేపటి ప్రయాణం తర్వాత ఒక ప్రదేశంలో కారాపాను. కారు ఆగినట్టు కూడా గమనించలేదు తను. ఏదో ఆలోచనలో మునిగిపోయినట్టుంది. నేనే దిగి నెమ్మదిగా వెనక డోర్ తీశాను. అప్పుడు చూసింది చుట్టూ. ఇంటి దగ్గర లేము, ఇంకా మధ్యలోనే ఉన్నాము. ఇక్కడ ఎందుకన్నట్టు అనేలా చూసింది నా వైపు. తన అనుమానం అర్థమయ్యి ఒకసారి దిగు, కొంచెం పనుంది అన్నాను. ఒక క్షణం ఆగి దిగింది. అది ఒక కొండ ప్రాంతం. కొండపైకి తీసుకెళ్ళాను. చుట్టూరా పచ్చదనం నిండుకున్న చెట్లు, ఎదురుగా పొలాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం కావడంతో చాలా అందంగా ఆహ్లాదంగా ఉంది ఆ ప్రదేశం. ఇంతకుముందు నేను చేసిన తప్పుకి క్షమాపణ అడిగి నా మనసులో మాట చెప్పాలని అక్కడ ఆపాను. ఇంటికెళ్తే నాకు ఛాన్స్ ఇవ్వదు, అందుకే ఇలా తీసుకొచ్చా. కాసేపు ఆ ప్రదేశం చూసి ఇక్కడేం పనుంది నీకు అని అడిగింది సౌమ్య. అదేనండి నా మనసు పార్ట్ 5. ఇంతకీ కార్తీక్ ఏం చెప్పాలని ఇక్కడికి తీసుకొచ్చాడు, సౌమ్య ఎలా రియాక్ట్ అవుతుందో తర్వాత భాగంలో చూద్దాం. ఒకవేళ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.